రేపల్లె నియోజకవర్గంలో వైసీపీ టికెట్ ఆశిస్తున్న బొర్రా శ్రీనివాసరావు రేపల్లె స్థానిక ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ పై మండిపడ్డారు. మీరు వైసీపీ పార్టీ వారిని నలుగురిని చేర్చుకుని రాష్ట్రం నుండి వైసీపీ పార్టీని తరిమేస్తామనడం సిగ్గుచేటని, రాష్ట్రం నుండి వైసీపీ పార్టీని తరమడం రాష్ట్రం నుండి వైసీపీ పార్టీని తరమడం నువ్వు కాదు కదా, నిన్ను పుట్టించిన దేవుడు తరం కూడా కాదని అన్నారు. సహజంగా ఎన్నికల దగ్గర పడినప్పుడు నాయకులు ఆ పార్టీ నుండి ఈ పార్టీ నుండి ఈ పార్టీ నుండి ఆ పార్టీకి మారుతూ ఉండడం సహజమని, అది కూడా తెలియకుండా మాట్లాడడం అవివేకమని అన్నారు.
గౌరవ శాసనసభ్యులు చెరుకుపల్లి నందు ముగ్గురు నలుగురు వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చి చేరారని, ఆ సందర్భంగా ఆయన ఈ వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రం నుంచి తరిమేద్దాం అని చెప్పి ఆయన సంచలన ప్రకటన చేశారు. దానికి ఖండనగా ఈ రోజున ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నేను ఈ పత్రికా ముఖంగా శాసనసభ్యులకు చెప్పేది ఒకటే, వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమేయటం అనేది నీ వల్ల కాదు కదా, నిన్ను పుట్టించిన భగవంతుడి వల్ల కూడా కాదు. ఏవో కావాలని చెప్పి నువ్వు హైప్ చేసుకోవడం కోసం అవాకులు జవాకులు వెళ్తున్నావు. రాజకీయ సమీకరణలో భాగంగా ఎప్పుడైతే ఎలక్షన్ల దగ్గరకు పడ్డాయో కొంతమంది అటు కొంతమంది ఇటు మారతాం అనేది సహజం, అది అందరికీ తెలిసిందే. ఏదో ముగ్గురు వచ్చి నీ పార్టీలో చేరంగానే మరి వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రాన్ని తరిమేస్తాను అంటాం, అది నీ అవివే అవివేకానికి నిదర్శనం అని నేను చెబుతున్నా. నీ దగ్గర అంత సత్తా లేదు. నువ్వు ఎప్పుడైతే వైఎస్ఆర్ పార్టీని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రం నుంచి తరవాలని అనుకుంటున్నావో ప్రజలు అసలు మీ పార్టీని వాళ్ళ మధ్యలో నుంచి తీసేయాలని నిర్ణయానికి వచ్చారు. అది దగ్గరలోనే ఉంది. అంతేకాదు, ఈ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ నియోజక నియోజకవర్గ ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. మిమ్మల్ని కూడా ఈ నియోజకవర్గాల నుంచి పంపించడానికి అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి మీరు కేవలం వాపును చూసి బలుపు అనుకోవటం, మేమేదో గెలిచేస్తామని అనుకోవటం అది ఎంతవరకు సమంజసం మీరు ఒకసారి ఆలోచించుకోండి. మా రాష్ట్ర పార్టీని కానివ్వండి లేదా మా నాయకుడిని కానీ అంటే ఊరుకునే స్థితిలో మేమైతే లేము. మేము ఒకటే చెబుతున్నాం, మేము వైఎస్ఆర్ పార్టీకి వీర సైనికులం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమానులం. మా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానివ్వండి, పార్టీ మీద కానంటే ఇంకెవరైనా ఊరుకుంటారేమో కానీ మేమైతే ఊరుకోం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి గుండెల్లో దేవుడిగా నిలిచిపోయాడు. ఎన్నో పథకాలను పెట్టాడు. ఆ పథకాలను వాళ్ళ ఇళ్లకు ముందుకే చేర్చి మరి వాళ్ళని ఆదుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీ మీ ప్రభుత్వం అంతకుముందు గతంలో ఏమైనా ఏం చేసుంటే ఒకసారి చెప్పండి, అప్పుడే అర్థమవుతుంది. మరి ఈ రాష్ట్రాన్ని నుంచి తెలుగుదేశం పార్టీని తరమాలా లేక వైఎస్ఆర్ పార్టీని తరమాలా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి మీరు కింద నుంచుని ఆకాశం మీద ఉమ్మేస్తున్నాం, ఇంకేముంది ఆకాశం మలినమైపోయిద్ది అనుకుంటే ఆకాశం మలినం అవ్వదు, ఆ ఉమ్ము వచ్చి మీ మీదే పడి మీరు మలినం అవుతారు. దాన్ని కడుక్కోవడానికి బోల్డు బోల్డు టైం పట్టింది. కాబట్టి మేము ఈ ప్ర ఈ పత్రిక ఒకటే హెచ్చరిస్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏంటి మీరు ప్రజల్ని <clears throat> సేవ చేయాలనుకుంటే పథకాలు ఏవో చెప్పండి, మేము ఏం చేశారో చెప్పండి. మీకు మళ్ళీ రోడ్డు మీద రోడ్డు వేసి మరి నాలుగు నెలలకే రోడ్డు బాగొట్టి మీరు కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యి పర్సంటేజీలు తీసుకుని మరి మీ ప్రభుత్వం చేసిన ఘనత అది. కానీ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా ఎక్కడ మరి లంచాలకు తావు లేకుండా, ఎక్కడ పక్షపాతానికి తావు లేకుండా మరి ఆయన చేస్తున్న సుపరిపాలన అనేది చూసి ఓర్వలేక మీరు అవాకు చవాకు పేలుతున్నారు. రాష్ట్ర ప్రజలు తొందరలోనే ఎవరు ఎవ ఏ పార్టీని భూస్థాపితం చేస్తారో చూద్దాం. కాబట్టి పత్రికా మేము హెచ్చరిస్తుంది ఒకటే, మీరు ఎప్పుడు కూడా మా పార్టీని అంటుకోవాలని చూస్తే మీరు సూర్యుడికి మొహము ఎదురు పెట్టినట్టు అవుతుంది. కాబట్టి మీరు మాట్లాడతాం నేర్చుకోండి అని చెప్పి దీని ముఖంగా హెచ్చరిస్తున్నాం.